తెల్లవారుజామున 4 గంటలకు లేచి రెడీ అవుతుంటే అయ్యి బాబోయ్ ఎక్కడికో పెద్ద ట్రిప్ వేసేస్తున్నాం అనుకున్నాడండి. ఎక్కేసి కూర్చున్నాడు కారు మాకంటే ముందు. మాతో పాటు వచ్చాడు బస్ స్టాండ్ దాకా. తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు వాడి ఎక్స్ప్రెషన్స్ నేను వీడియో తీయలేదు, కానీ వాడి మొహంలో చాలా బాధ అండి. నన్ను వదిలేసి వెళ్ళిపోయింది మమ్మీ, నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయింది అని. పని మీద విజయవాడ వరకు వెళ్ళామండి. ఎందుకు వెళ్ళాము అనేది నేను రాబోయే వీడియోస్లో చెప్తాను. అయితే వీడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అసలు ఎలా ఉన్నాడో ఏంటి వీడియో తీనానా అని మా అబ్బాయికి చెప్పానండి. చూడండి అసలు ఎంత డల్గా ఉన్నాడంటే అలా కూర్చుని గుమ్మం వైపే చూస్తున్నాడట. వాడికి బాధ వస్తే అసలు ఏమీ చెయ్యడండి, ఇంకా అలా పడుకునే ఉంటాడు బెంగగా ఉంటే కనుక. అంటే ఇంట్లో ఎవరినైనా ఎక్కువ రోజులు ఉండి మిస్ అయ్యాడు అనుకోండి, అలా బాగా బెంగగా ఉంటాడు. మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళినప్పుడు, మా అబ్బాయి హాస్టల్కి వెళ్ళినప్పుడు అలానే చేస్తూ ఉంటాడు. ఇంకా అదంతా ఒక ఎత్తు అయితే, నేను ఇంట్లో లేను అనుకోండి, వీళ్ళు ఎప్పుడైనా కొన్ని రోజులు ఉంటారు వెళ్ళిపోతారు అని వాడికి తెలుసు. కానీ మమ్మీ మాత్రం నన్ను వదిలిపెట్టి అసలు ఎక్కడికి వెళ్ళదని వాడికి తెలుసండి. అది బాగా బాధ వాడికి, చెప్పలేనంత బాధ. మా అబ్బాయికి ఫుడ్ ఆర్డర్ పెట్టుకోమని చెప్పాను. ఫుడ్ చూసైనా ఎగ్జైట్ అవుతాడేమో అనుకున్నాడటండి. అస్సలు నువ్వు తినరా, నాకేం వద్దురా, నేను బాధలో ఉన్నాను, నేను పడుకుంటాను లేరా అని వాడు అక్కడ వర్క్ చేసుకుంటుంటే ఆ ల్యాప్టాప్ మీద అలా నిద్రపోయాడటండి. బాధ బాధ, అసలు వాటర్ కూడా తాగలేదంటండి. మా అబ్బాయి అయితే ఆశ్చర్యపోయాడు, అసలు వాటర్ కూడా తాగలేదమ్మా నువ్వు లేకపోతే, అసలు ఫ్యాన్లు కూడా వేసలేవు చూడండి, ఫ్యాన్ కూడా తిరగట్లేదు ఇక్కడ, ఎందుకురా నాన్న అటు వెళ్ళిపోదాం రా అంటే రాడటండి. హాల్లోనే కూర్చుని మ్యాక్సిమం హాల్లోనే ఉన్నాడంట. ఇంకా చూసి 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 ఎప్పుడుకో వెళ్ళి బెడ్రూమ్లో పడుకున్నాడంట. అలా పడుకుని గుమ్మం ఎదురుగుండా ఉంటుందండి ఈ సోఫా, ఆ సోఫాలోనే పడుకుని అలా గుమ్మం వైపు చూసుకుంటా ఉన్నాడంట. వాడిని తీసుకెళ్లే సందర్భం అయితే నేను అస్సలు వదలనండి, వాడిని తీసుకునే వెళ్తాను. వాడిని తీసుకెళ్లే ప్లేస్ కాదు, అందుకే వాడిని వదిలి వెళ్ళాల్సి వచ్చింది. చూడండి వచ్చిన తర్వాత ముందు నువ్వు లోపలికి రా చెప్తాను, నువ్వు లోపలికి రా, కారు లోపలికి ఎక్కి చెప్తాను నీకు సంగతి అన్నట్టు. ఏ నాన్న డల్గా ఉన్నావే ఏంటి అని అంటే, నువ్వు రా లోపలికి రా అన్నాడండి. సర్లే అని నేను లోపలికి వచ్చి కూర్చున్నానండి. చూడండి అసలు ఎంత చేశాడంటే ఇంతేనండి, ఇలా చేశాడు. ఇంకా తర్వాత మళ్ళీ నా దగ్గరికి రాలేదండి. వాడికి ఎంత కోపం వచ్చేసిందంటే, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా నువ్వు, ఇంకా నా దగ్గరికి రాలేదండి. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు, వాళ్ళ డాడీ దగ్గర చేశాడు వీరంగం, అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఎంత బతిమాలినా రానా అన్నా రానా అన్నా అన్నా కూడా రాలేదండి. కోపం వాడికి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా నువ్వు అనేసి వాడి కళ్ళల్లో వాడి బిహేవియర్లో క్లియర్గా కనిపిస్తుంది అనమాట, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు నువ్వు అని. మేము విజయవాడ నుంచి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళి వంట చేసే ఇది కూడా లేదు. ఇంకా సరే ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందాము, వీడు కూడా ఏం తినలేదు కదా అనేసి ఇంకా ఆ చికెన్నే వాష్ చేసి పెడదాంలే అనేసి ఇంకా నేను ఇంకేం వండే ఇదిలో లేను, ఆర్డర్ పెట్టామండి. అప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఆ పెట్టిన ఆర్డర్ చేసిన ఫుడ్లో నుంచి పెడితే అప్పుడు తిన్నాడండి. అలా ఉంటుంది వీడితో.